హలో అండి, welcome to my YouTube channel RojaranimanaVlogs. అప్పులు, డబ్బు సమస్యలు వెంటాడుతూ ఉంటున్నాయా? వాటి నుంచి బయటపడాలంటే ఇలా ఐశ్వర్య దీపం పెట్టి చూడండి. ఏ సమస్యకైనా మనకి పరిష్కారం దొరుకుతుంది. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదని కొందరు బాధపడుతూ ఉంటారు. ఆదాయం ఎక్కువగానే ఉన్నా అప్పులు అధికంగా ఉంటాయి కాబట్టి వ్యాపారంలో నష్టాల వల్ల ఇబ్బందులు పడుతున్నట్టే బాగా సాగుతున్న వ్యాపారం ఒక్కసారిగా పడిపోవటం వంటివి ఎదురవుతుంటే, ఎంత సంపాదిస్తున్నా అప్పుకి వడ్డీలు కడుతూనే ఉంటే అయితే ఈ పరిహారం పాటించి చూడండి. మనము ఇంట్లో ఐశ్వర్య దీపాన్ని పెట్టుకోవటం వల్ల ఈ సమస్యలన్నికి, ఈ ఆర్థికపరమైన అన్ని సమస్యలకి మనకి విముక్తి కలిగింది. అదే అండి ఐశ్వర్య దీపం. ఐశ్వర్యం నిలవాలంటే ఐశ్వర్య దీపం పెట్టి చూడండి, మీ సమస్యలన్నింటినీ పరిష్కారం లభిస్తుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో పెట్టేది. సంపద నిలవకుండా వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయిపోతుందని బాధపడే వారికి ఇదొక మంచి చక్కటి పరిహారం. ఈ నియమాలు పాటిస్తూ ఐశ్వర్య దీపం పెట్టారంటే ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ప్రతి శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం 2 పెద్ద ప్రమిదలు తీసుకోవాలి. వాటికి పసుపు కుంకుమ రాయి నేలపై బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి దాని మీద ముగ్గు వేసిన తర్వాత మనం నేను చూపించిన విధంగా రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఆ ముగ్గు పైన పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్రమిదని తీసుకుని దానికి చక్కగా మనము పట్టించుకున్న పసుపు ఉంటుంది కదా, దేవుడి కోసం తీసుకున్న పసుపు, ఆ పసుపును ఈ విధంగా ప్రమిదలకి మొత్తం అంటేటట్టు రాయాలండి. కొంచెం కూడా ఖాళీ లేకుండా మొత్తం అంటేటట్టు మనం ఈ పసుపును రాసుకోవాలి. ఈ విధంగా ప్రమిదలన్నిటికీ మనం వెలిగించుకునే ప్రమిదలన్నిటికీ ఈ విధంగా పసుపుని రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత మనము ఈ పెద్ద ప్రమిదలోకి మనము పట్టే అంత కళ్ళు ఉప్పుని తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ప్రమిది కింద ఒక తమలపాకును కూడా మనం పెట్టుకోవాలి. ఇలా ప్రమిది పైన మనము ఉప్పును పెట్టుకున్న తర్వాత చిటికెడు, 3 చిటికెళ్ళు పసుపు, 3 చిటికెళ్ళు కుంకాన్ని కూడా వేసుకుని మనం వెలిగించుకోవాలనుకున్న 2 ప్రమిదలను చక్కగా నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ లేకపోతే కొబ్బరి నూనె, ఏ నూనె అయినా పర్లేదండి, మనకి తోచిన నూనెని నిండా వేసుకుని ఇలా మనము పసుపు రాసుకున్న ఈ ప్రమిదలకి చక్కని కుంకుమ బొట్లు కూడా ఈ విధంగా అద్దుకోవాలండి. అన్నీ చక్కగా మనం భక్తి శ్రద్ధలతో ఈ విధంగా చేసుకుని 2 ఒత్తుల్ని కలిపి మనము ఈ ప్రమిదలో వేసుకుని ఏకహారతితో కానీ లేకపోతే సాంబ్రాణి కడ్డీలతో మనం ఈ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగించుకుని చూసారు కదా, ఇలా పూలతో మనము చక్కగా దీపస్తోత్రాన్ని చదువుకుంటూ లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని కానీ ఏ విధంగానైనా కుబేర అష్టోత్తరాన్ని కానీ మనము ఏదైనా సరే ఒక అష్టోత్తరాన్ని చదువుకుంటూ ఇలా ఐశ్వర్య దీపానికి మనము ఈ విధంగా పూలతో మనము పూజ చేసుకోవాలి.
ఈ విధంగా పూజ చేసుకుంటూ మనము లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ దీపస్తోత్రాన్ని కానీ చదువుకుంటూ ఈ దీపానికి మనము ఈ విధంగా పూలతో మనము పూజ చేసుకుంటూ ఉండాలండి. ఇలా పూజ చేసుకుంటూ మనము దీపాన్ని మనము శుక్రవారమే కాకుండా అమావాస్య తిథుల్లో, ఆదివారం అమావాస్య తిథుల్లో కానీ వెలిగించుకుంటే చాలా ఇంకా మంచి ఫలితాలు ఇస్తుంది. అమావాస్య నాడు తప్పనిసరిగా మనం ఇలా ఐశ్వర్య దీపాన్ని పెట్టుకుంటే ఆ లక్ష్మీ అమ్మవారే మన ఇంట ఎప్పుడూ ఎల్లవెల్లా నిలిచి ఉంటుంది. అలాగే ఇలా దీపారాధన చేసిన తర్వాత ఈ ఉప్పుని ఏం చేయాలంటే మనము శనివారం రోజు వస్తుంది కదా, శుక్రవారం నాడు మనం దీపారాధన చేసుకుంటే శనివారం రోజు ఈ ప్రమిదల్లో పోసిన ఉప్పుని తీసి మనం ఎవరి తొక్కని ప్లేస్ ప్రదేశంలో పోయాలి. లేదంటే మనము ఇంట్లో సింక్ ఉంటుంది కదా, సింకు కింద వేసేసి మనం వాటర్ వదిలేయచ్చు. అలాగే మొక్కల్లో కూడా మనం పోసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు ఈ ఉప్పుని నదిలో కూడా కలుపుకోవచ్చు. ప్రమిదలు మాత్రం ప్రతి వారం ఇలాగే వినియోగించుకోవచ్చు. ప్రతి శుక్రవారం ఇలా ఉప్పు మీద దీపం వెలిగించి శనివారం రోజు ఉప్పు తీసేయాలి. ఇలా 11, 16 లేదా 21 లేదా 41 శుక్రవారాలు పాటిస్తే మనకి ఎంతో విశేషమైన ఫలితాలు కలిగి మనకున్న దారిద్ర్య బాధలన్నీ తొలగిపోతాయి. ఈ ఉప్పు దీపం ఇంటికి ఈశాన్య మూలన పెట్టడం వల్ల మంచి ఫలితం పొందుతారు. 41 శుక్రవారాలు ఉప్పుతో దీపం పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ తీసేసిన ఉప్పును సింకి నీటిలో కూడా పారేయచ్చు. ఈ పరిహారం పాటించడం వల్ల సమస్యలన్నీ తొలగిపోయి మనకి మరలా మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. మీకు ఏ విధమైన ఆర్థిక సమస్యలున్నా, అసలు ఏమీ కలిసి రావట్లేదు అనుకున్నా ఈ ఐశ్వర్య దీపం తప్పనిసరిగా ప్రతి శుక్రవారం వెలిగించుకోండి.